కామారెడ్డి పట్టణ కేంద్రంలోని కౌటిల్య అకాడమీ ఎడ్యుకేషనల్ కాలేజ్, కౌటిల్య అకాడమీ ఎడ్యుకేషనల్ విద్యార్థులు వినాయకుని లడ్డూను 16,116 రూపాయలకు విద్యార్థులు లడ్డూను కైవసం చేసుకున్నారు. వినాయక శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. సీఈఓ గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ, సర్వసాధారణంగా పూజలందుకున్న తర్వాత మా కళాశాలలోని వినాయకుడి శోభాయాత్ర నిర్వహించేది, కానీ ఈ సంవత్సరం అనుకోని పరిస్థితుల్లో వర్షాలు కామారెడ్డిని అతలాకుతలం చేయడం వల్ల 5 రోజుల్లో చేయాల్సిన ఈ సంబరాన్ని 7 రోజుల్లో నిర్వహించడం జరుగుతుందని.
Respected dais, Honorable Principal Naresh Gaud sir, Kautilya, and the senior lecturers, Swami sir, Kapil sir, Anil sir, Sinu sir, and all my dear students, once again, happy Vinayaka Shobha Yatra. So, now time almost 3 కావస్తుంది. సో అసలు ప్రోగ్రామ్ ఇంకా అసలుకే స్టార్ట్ కాలేదు. సో అసలు ప్రోగ్రామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? కింద 5 మినిట్స్లో. మీరు ఒక 4, 4:30 వరకు ఇక్కడే ఎంజాయ్ చేయండి. మెల్లిగా 4:30కి మూవ్ అయితే ఇక్కడ టర్నింగ్ పాయింట్ ఏదైతే ఉందో జంక్షన్లో, అక్కడ నుంచి శ్రీ ఆర్యభట్ట నుంచి దాదాపుగా 20 డోల్స్ ప్లస్ పీజేఆర్ నుంచి ఒక నియర్లీ 10 డోల్స్, మన యొక్క 10 డోల్స్, మొత్తం 40 డోల్స్, ఆల్మోస్ట్ నియర్లీ 1000 ప్లస్ ఆఫ్ స్టూడెంట్స్తో అంగరంగ వైభవంగా ఒక 1 అవర్ ఇక్కడ మీట్ అవుదాం. సో అప్పటి వరకు ఇక్కడ ఎంజాయ్ చేయండి, ఓన్లీ కౌటిల్య. Then 1 hour తర్వాత అక్కడికి వచ్చేసేయండి. Then ఫుల్గా అందరం కలిసి ఆల్మోస్ట్ డే స్కాలర్స్ అయితే 5, 5:30 దాకా ఉండే ప్రయత్నం చేయండి. ఎక్కువ ఉంటా అంటే నేను వద్దనను, కానీ హాస్టల్స్కి అయితే టైం ఏమీ లేదు. 7, 7:30 వరకు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. బట్ సాధ్యమైనంత వరకు కూడా మనం ఎప్పుడో 2 డేస్ బ్యాక్ చేయాల్సిన సెలబ్రేషన్స్ని 2 డేస్ తర్వాత చేస్తున్నాము, because students ఎక్కువ సంఖ్యలో అటెండ్ కావాలనే ఉద్దేశంతోనే. సో కాబట్టి ఎక్కువ సంఖ్యలో అటెండ్ అయిన తర్వాత ఎక్కువగా సెలబ్రేషన్ చేయకపోతే కూడా వృధా కాబట్టి సో ఆల్మోస్ట్ టైంని మనం స్పెండ్ చేసేటట్టు చూద్దాం. సో మళ్ళీ తర్వాత డే ఆఫ్టర్ then మనం ప్రతిదీ కూడా మన స్టడీస్ పైన ఫోకస్ చేస్తాం. బెస్ట్ మార్క్స్ రావాలి, బెస్ట్ స్కోరింగ్ రావాలి, బెస్ట్ నాలెడ్జ్ రావాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటాం. ఈ ఒక్క రోజుని మనం వినాయకుడికి సమర్పించుకున్నట్టుగా సాధ్యమైనంత వరకు ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. Then తర్వాత రేపటి నుంచి మన స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ చేసేటట్టుగా మన ప్లాన్ చేసుకోవాల్సిందే కోరుచు ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మన గ్రూప్ ఆఫ్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో శ్రీ ఆర్యభట్ట ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో భాగమైన శ్రీ ఆర్యభట్ట జూనియర్ కళాశాలలో, అలాగే కౌటిల్య ఎడ్యుకేషన్ అకాడమీలో, అలాగే పీజేఆర్ స్ఫూర్తిలో, మంజీరాలో సెలబ్రేషన్ చేస్తున్నాము. సో దీంట్లో శ్రీ ఆర్యభట్ట జూనియర్ కాలేజ్లో లడ్డూ వేలం పాటలో దాదాపుగా బైపీసీ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ 21,000 రూపీస్కి లడ్డుని వేలంలో గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కౌటిల్య ఎడ్యుకేషన్ అకాడమీలో నిర్వహించిన లడ్డూ వేలం పాటలో దాదాపుగా 16,116 రూపాయలకి ఆల్ ఎంపీసీ బ్యాక్గ్రౌండెడ్ స్టూడెంట్స్ గెలుచుకోవడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. వారందరికీ కూడా మరొకసారి గట్టిగా మనం చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలి.